Samruddi Vakyam.
ప్రియులరా, ప్రస్తుతంలో నేను రెండు సంఘాలకు సీనియర్ పాస్టర్గా ఉంటూ చక్కని శక్తివంతమైన దైవారాధన నడిపిస్తూ ఉన్నాను. ప్రతి ఆదివారము విజయనగర్ కాలనీ హైదరాబాదులో న్యూ లైఫ్ కమ్యూనిటీ చర్చ్లో ఉదయము 8 గంటలకు దైవారాధన. అత్తాపూర్ తేజస్వి నగర్ కాలనీ హైదరాబాదులో Trinity Community Church లో ప్రతి ఆదివారము ఉదయము 10:30 గంటలకు దైవారాధన. చక్కని స్తుతి ఆరాధన, ప్రభువు బల్ల చక్కని సందేశాలు రక్షణ జీవితానికి అన్వయించి బోధిస్తూ ఉన్నాను. మిమ్మల్ని కూడా ఆహ్వానిస్తున్నాను. ఈ ఆరాధనలో దేనిలోనైనా మీరు పాల్గొనండి. యేసు ప్రభు ఆశీర్వాదాలు పొందండి. మా New Life Associates పరిచర్యలో స్థాపింపబడిన ఎమరీ మిషన్ హాస్పిటల్కు అరుదైన ఆర్థోపెడిక్ రోబోట్ను యేసు ప్రభు అనుగ్రహించారు. Robotic total knee replacement surgeries మరియు hip replacement surgeries doctor Suhas Masilamani గారి ద్వారా మన ఎమరీ మిషన్ హాస్పిటల్లోనే చేయడం ప్రారంభించాము. Robotic total knee replacement surgery మరియు ఇతర ఆర్థో సేవలకు ఈ నంబర్లు వెంటనే సంప్రదించండి. 9100760257, 9848018941. మా నాన్నగారు ప్రసంగ చక్రవర్తి మాసిలామణి గారు ప్రారంభించిన కాపరి అన్న మాసపత్రిక నేటికి కూడా కొనసాగుతూ ఉన్నది. అద్భుతమైన పత్రిక. నాన్నగారి సందేశాలు, నా సందేశాలు, ఇతర దైవ సేవకుల సందేశాలు మాత్రమే ఉంటాయి ఇందులో. అది ప్రతి కుటుంబం తెప్పించుకోవాలి. ఇక్కడ వస్తున్న అడ్రస్కు మీరు ఆ సాలు చందా పంపించి అడ్రస్సు మాకు తెలియచేసినట్లయితే ప్రతి నెల కూడా కాపరి పత్రిక మీకు వస్తుంది. అది మీరు చదవండి. విశ్వాసములో, ఆధ్యాత్మిక జీవితంలో అద్భుతముగా ఎదగండి. Samruddi Vakyam పరిశుద్ధ బైబిల్ పఠనకు మీ అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను ప్రియులర. ప్రతి శనివారం రాత్రి ఇదే శుభవార్త టీవీ ఛానల్లో రాత్రి 10 గంటలకు తప్పకుండా ఈ Samruddi Vakyam అన్న ఈ బైబిల్ పఠన కార్యక్రమాన్ని మీరు చూడండి. ఈనాడు ప్రసంగాలు చాలా జోరుగా వెళ్ళిపోతున్నాయి, కానీ మనకు లోతైన రక్షణ జీవితములో, ఆధ్యాత్మిక జీవితంలో ఎదగాలి అని అంటే మనకు బైబిల్ పఠన కావాలి. బైబిల్ పఠన ఏంటి? బైబిల్లో ఉన్న ప్రతి పుస్తకాన్ని, ప్రతి అధ్యాయాన్ని, అధ్యాయంలో ఉన్న ప్రతి వచనాన్ని, వచనములో ఉన్న ప్రతి మాటను గ్రీకు భాష లేకపోతే హీబ్రూ భాషను ఆధారము చేసుకుని అందులో ఉన్న అసలైన అర్థాన్ని బయటికి లాగి అనుదిన క్రైస్తవ జీవితానికి అన్వయించి బోధించుట.
ప్రసంగం అంటే ఒకే అంశం వస్తుంది. బైబిల్ పఠనంలో ఎన్నెన్నో వస్తాయన్నమాట. ధారాళంగా వాక్యం దొరుకుతుంది. విన్న వాక్యాన్ని అనుసరిస్తే అప్పుడు రక్షణలో ఎదగలుగుతాము. వినండి, రక్షణలో ఎంత ఎదుగుతామో ప్రియులారా, రక్షణలో ఉన్న ఆశీర్వాదాలు అంతగా వస్తాయి. ఈ రోజుల్లో ఏమైపోతుందంటే, నాకు రక్షణ ఎదుగుదల వద్దు, నాకు ఆశీర్వాదాలు కావాలి. రావండి. రక్షణలో ఎదగాలి, విశ్వాసములో ఎదగాలి, ఆధ్యాత్మికంగా ఎదగాలి, వాక్యానుసారంగా ఎదగాలి. అప్పుడే ఆశీర్వాదాలు వస్తాయి. అందుకే ఎన్నో సంవత్సరాల క్రితం పరిశుద్ధాత్మ దేవుడు నన్ను ప్రేరేపించాడు కనుక ఈ Samruddi Vakyam అన్న ఈ ప్రోగ్రాం నేను స్టార్ట్ చేశాను. దాదాపు ఒక 10 సంవత్సరాలు అవ్వస్తుంది ప్రియులరా. కొత్త నిబంధనలో ఎన్నో పౌలు పత్రికలన్నీ కూడా అద్భుతముగా ధ్యానించడం జరిగింది. ఇవన్నీ కూడా ఒక పుస్తక రూపములో కామెంటరీగా వస్తే కూడా రానున్న దినాల్లో సేవకులకు వాక్యము అర్థం చేసుకోవడానికి, వాక్యము బోధించడానికి చాలా ఉపయోగపడుతుంది. కనుక ఇవన్నీ కూడా ఒక పుస్తక రూపములో వచ్చున్నట్లు ఒక కామెంటరీగా, బైబిల్ వ్యాఖ్యానముగా వచ్చుటకు మీరు కూడా నా కొరకు ప్రార్థన చేయండి. రేపటి దినము ఇదే శుభవార్త టీవీ ఛానల్లో రాత్రి 10 గంటలకు Samruddi Jeevamu అన్న కార్యక్రమంలో చాలా లోతైన, అమూల్యమైన, అసాధారణమైన వాక్యాన్ని, సందేశాన్ని అందిస్తున్నారు. రక్షణ జీవితములో పరిశుద్ధాత్మ నియమము ద్వారా విజయాలు ఎలా సాధించాలి? పరిశుద్ధాత్మ నియమము అంటూ పౌలు బోధించాడు రోమా 8వ అధ్యాయంలో. చాలామందికి అది తెలియదు, బోధించాలన్నా కూడా అవగాహన రావటం లేదు. ఈనాడు విశ్వాసులకు బోధించవలసింది ఇది, పరిశుద్ధాత్మ నియమము రక్షణ జీవితంలో ఎలా పని చేయాలి, అది పని చేయుటకు మనమేం చేయాలి. అప్పుడు రక్షణ జీవితంలో ప్రతికూలాలను జయించాలన్నా, ఆశీర్వాదాలు పొందాలన్నా, నాణ్యవంతమైన ప్రభువునకు సమర్పించుకొని జీవించాలన్నా, ఒక ఉన్నతమైన ఆధ్యాత్మిక జీవితాన్ని అలవర్చుకోవాలన్నా అది పరిశుద్ధాత్మ అన్న నియమము ద్వారానే సాధ్యము. తప్పకుండా వినండి ప్రియులరా. మీకు తెలిసిన వారందరికీ ఫోన్ చేసి రేపు రాత్రి 10 గంటలకు వచ్చే ఈ సందేశాన్ని వారు కూడా వినేటట్టు వారిని ప్రేరేపించండి. మీ బంధువులు కావచ్చు, మీ స్నేహితులు కావచ్చు, ఇరుగు పొరుగు వారు కావచ్చు, తోటి విశ్వాసులు కావచ్చు, వారికి ఎంతగానో ఆ సందేశము ఆశీర్వాదకరంగా ఉంటుంది. ఈ Samruddi Vakyamలో ఈ బైబిల్ పఠన సందేశాలు నేను ఇస్తూ ఉండగా ఒక సహోదరి ఫోన్ చేసిందండి. నాకు ఆమె చెప్పిన మాటలు చాలా నచ్చాయి, నాకెంతో ప్రోత్సాహాన్ని ఇచ్చాయి. ఆవిడేమందంటే, బైబిల్ పఠనలో ఒకే వచనాన్ని తీసుకొని, అంటే ఇప్పుడు తీతు మొదటి అధ్యాయం 7వ వచనం, ఇంతవరకు అందులో ఉన్న ప్రతి మాట కూడా ఒక సందేశంగా అందిస్తున్నందుకు కృతజ్ఞతలు అని తెలియచేసింది. చూసారా, ఇది బైబిల్ పఠనం అన్నమాట. ఒక్క మాట ఎంత లోతైన భావాలు ఉంటాయి. అమ్మా, thank you for sharing that testimony with us. కనుక ఒక్కొక్క మాటలో ఉన్న భావం చదివినప్పుడు ఒకలాగుంటుందండి. గ్రీకు మాటను ఆలోచన చేస్తే ఇంకొక అర్థం వస్తుందండి. అందుకే గ్రీక్ చదవమంటామన్నమాట సేవకులు సేవలోనికి వచ్చినప్పుడు. లేకపోతే అంత పై పై పోతానమాట, ఏదో చెప్పుకుంటూ వెళ్ళిపోవడం కాదు. కరెక్ట్గా ఇంటర్ప్రిటేషన్, వ్యాఖ్యానం అన్నది ఉండాలి. So thank you. వాక్యంలోనికి వెళ్ళిపోదాము. ప్రస్తుతంలో మనము పౌలు తీతుకు రాసిన మొదటి అధ్యాయము 7వ వచనాన్ని ధ్యానిస్తూ ఉన్నాము. ఆ వచనాన్ని మళ్ళా చదువుతున్నాను, దయచేసి వినండి. ఎందుకనగా అధ్యక్షుడు దేవుని గృహ నిర్వాహకుని వలె నిందారహితుడై ఉండవలెను. అతడు స్వేచ్ఛాపరుడును, ముక్కోపియు, మద్యపానియు కొట్టువాడును, దుర్లాభము అపేక్షించువాడును కాక అతిథి ప్రియుడును, సజ్జన ప్రియుడును, స్వస్థబుద్ధి గలవాడును, నీతిమంతుడును, పవిత్రుడును, ఆశా నిగ్రహము గలవాడునయ్యుండి తాను హితబోధ విషయమైన జనులను హెచ్చరించుటకును, ఎదురాడి వారి మాట ఖండించుటకును శక్తి గలవాడగునట్లు ఉపదేశమును అనుసరించి నమ్మదగిన బోధను గట్టిగా చేపట్టుకొనిన వాడై ఉండవలెను. అమూల్యమైన మాటలు, పరిశుద్ధాత్మ శక్తితో, జీవముతో, అభిషేకముతో నింపబడిన మాటలు ప్రియులారా. అక్కడ పౌలు ఏమన్నాడంటే, అధ్యక్షుడు, గ్రీకులో ఎపిస్కోపస్, ఎపి అంటే పైనుండి, స్కోపా అంటే చూచువాడు, పైనుండి చూచువాడు, పై విచారణకర్త. ఎవరండి ఇది? సంఘాన్ని నడిపించేవారు. వారు అధ్యక్షులు కావచ్చు, బిషప్పులు కావచ్చు, సంఘములో ఉన్న పాస్టర్లు కావచ్చు, సంఘములో ఉన్న పెద్దలు కావచ్చు, అధికారములో ఉన్నవారు, నాయకత్వములో ఉన్నవారు, ఎపిస్కోపస్ అంటే సంఘాన్ని నడిపించేవారు. ఎలాంటి లక్షణాలు కలిగి ఉండాలి? ఇక్కడ దాదాపు ఒక 16 లక్షణాలు రాసేసాడు పౌలు. చెప్పింది మళ్ళా చెప్పకుండా అద్భుతమైన సత్యాలు.
సో ఇది సంఘములో. నేను అంటాను ప్రియులరా, ఇంట్లో కూడా మరి ఎపిస్కోపస్ ఉన్నది అంటే పైనుండి చూసేవారు, విచారణ చేసేవారు, తల్లిదండ్రులు, భార్యాభర్తలు, పెద్దలు, మరి అత్తలు, మామలు, తాతలు, అమ్మమ్మలు, వీళ్ళంతా కూడా బాగా అనుభవం కలిగిన వారు, రక్షణలో ఎదిగిన వారు, అన్నీ తెలిసిన వారు కనుక వారేం చేయాలి అంటే కుటుంబం పట్ల ఒక ఎపిస్కోపే పెట్టాలన్నమాట. కుటుంబాన్ని చూస్తూ ఉండాలి, పరిశీలిస్తూ ఉండాలి, ఎలా జీవిస్తున్నారు, పిల్లలు ఎలాగున్నారు, భార్య భర్తలు ఎలాగున్నారు, ఇవన్నీ కూడా గమనించి వారు వాక్యానుసారంగా జీవిస్తున్నారా లేదా, అది ఎపిస్కోపస్ అంటే. ఎక్కడన్నా లోపముంటే ప్రేమతో సరిదిద్దాలి, ఏదైనా చేయకపోతే ప్రేమతో అదేంటో చెప్పాలి, దాని యొక్క ఉపయోగం చెప్పాలి, అది బైబిల్లో ఎక్కడుందో చెప్పాలి, అది చేయటానికి ఏ రకంగా ఆధ్యాత్మిక వ్యాయామాలు అనుసరించాలో అవి కూడా చెప్పాలి. అప్పుడేమైపోద్ది అనమాట, సంఘములో అందరూ వాక్యానుసారంగా జీవిస్తే అది చాలా ఆరోగ్యవంతమైన బలవంతమైన సంఘం అవుద్ది. ఎవరి ద్వారా అండి? ఎపిస్కోపస్ ద్వారా, లీడర్స్ ద్వారా. కుటుంబం కూడా ఆధ్యాత్మికంగా బలమైన కుటుంబంగా తయారవ్వాలి అని అంటే కుటుంబంలో నాయకత్వంలో ఉన్నవారు కూడా అన్నీ పరిశీలించాలి, అన్నీ చూస్తూ ఉండాలి, ఎక్కడ సరిదిద్దాలో అక్కడ సరిదిద్దాలి, ఎక్కడ బోధించాలో అక్కడ బోధించాలి, ఎలా వాక్యానుసారంగా జీవించాలో ఆ సంగతులు అద్భుతంగా తెలియచేయాలి. సరే, ఇక్కడ ఎన్నో లక్షణాలు అధ్యక్షులు, నాయకత్వంలో ఉన్నవారు ఇంట్లోనైనా చర్చిలోనైనా కలిగి ఉండవలసిన లక్షణాలను పౌలు అద్భుతముగా రాశాడు. కొన్నేమో ఉండకూడని లక్షణాలు రాశాడు, కొన్నేమో ఉండవలసిన లక్షణాలు రాశాడు. ఈ సందేశంలో ఒకే ఒక లక్షణం మనం చూద్దాం ప్రియులరా. పౌలు ఎపిస్కోపస్ అధికారములో ఉన్నవారు కలిగి ఉండుటకు ఎలాగండి? పవిత్రుడును. ఎస్, పవిత్రుడును. గ్రీకులో హోసియాస్ అన్న మాట వాడారు. ఈ హోసియాస్ అన్న మాటకు గ్రీకులో రెండు అద్భుతమైన అర్థాలు ఉన్నాయి. మొదటిది, హోసియాస్ అంటే పరిశుద్ధంగా, నీతిగా, పవిత్రంగా బ్రతకడం. సంఘములోనైనా కుటుంబంలోనైనా నాయకత్వములో ఉన్నవారండి పవిత్రంగా బ్రతకాలి, నీతిగా బ్రతకాలి. మరి పవిత్రత అన్న నీతి అన్న అంటే హోలీనెస్ లేకపోతే రైచియస్నెస్, రెండు చక్కని మాటలు ఉన్నాయి. ఈ రైచియస్నెస్ అంటే ఏంటండి, హోలీనెస్ అంటే ఏంటండి బైబిల్లో? ప్రియులరా, పరిశుద్ధ బైబిల్లో ఉన్న ఆజ్ఞలన్నీ పరిశుద్ధత.
బైబిల్లో ఉన్న ఆజ్ఞలు మనం ఎన్ని పాటిస్తామో, ఎంత పాటిస్తామో పరిశుద్ధతలో ఎదుగుతాము. సో సంఘములో ఉన్న నాయకులు ముందుగా తమంతట తామే ఈ పరిశుద్ధతలో లేకపోతే ఈ నీతి మార్గములో ఎదగాలి. ఎందుకండి వారు అలా చేసినప్పుడు సంఘములో ఉన్న వారందరికీ కూడా అద్భుతమైన మాదిరిగా ఉంటారు. నాయకులే ఆజ్ఞాతిక్రమము చేస్తూ రకరకాల పాపాల్లో జీవిస్తే చర్చిలోనైనా ఇంట్లోనైనా పెద్దలు అలా చేస్తే తగిన వాళ్ళందరూ ఫాలో అయిపోతారు. అందుకే పౌలు అంటాడు, చాలా ఇంపార్టెంట్, వయసు వచ్చిన వారు, నాయకులు, సంఘాన్ని నడిపించేవారు, ఇంటిని నడిపించేవారు ముందు వారే పరిశుద్ధతలో ఎదగాలి, వారే పరిశుద్ధులై పవిత్రులై ఉండాలి, వారే నీతిలో ఎదగాలి. మరి బైబిల్లో హోసియోస్ నీతి లేకపోతే పవిత్రత అంటే ప్రియులారా, ఎప్పుడు నేను చెప్తాను, రెండు రకాల ఆజ్ఞలు. బైబిల్లో ఉన్న ఆజ్ఞలే పరిశుద్ధత, అవి పాటించడమే పరిశుద్ధత, పవిత్రత. రెండే రెండు రకాల ఆజ్ఞలు ఉన్నాయి. ఒకటి నిషేధ ఆజ్ఞలు ఉన్నాయి. అంటే బైబిల్లో ఏ తప్పు చేయకూడదు అని దేవుడిచ్చిన ఆజ్ఞలు, ఏ పాపము చేయరాదు అని దేవుడిచ్చిన ఆజ్ఞలు. ముందుగా నాయకత్వములో ఉన్నవారు నిషేధ ఆజ్ఞలు పాటించుటకు మంచి అభ్యాసము చేయాలి. వారు సంఘములోను ఇంట్లోనూ నాయకులు గనుక రక్షణ జీవితంలో వాక్యము ఏ పాపమైతే చేయొద్దంటుందో, ఏ దుర్మార్గమైతే చేయొద్దంటుందో, ఏ అన్యాయమైతే చేయొద్దంటుందో, ఏ అక్రమమైతే చేయొద్దంటుందో చెయ్యకుండా నాయకులు మంచి మాదిరి చూపించాలండి. అయితే ఇక్కడ బైబిల్లో నిషేధ ఆజ్ఞలు ఎందుకు వచ్చాయండి? ముందుగా నేను అంటాను, బైబిల్ అంతా నిషేధ ఆజ్ఞలు ఉన్నాయి. అంటే ఏది చెయ్యొద్దో పాత నిబంధనలోనే, కొత్త నిబంధనలోనే. అయితే యేసు ప్రభు 4 సువార్తల్లో ఇచ్చిన నిషేధ ఆజ్ఞలకు ముందు మనం ప్రాధాన్యత ఇచ్చి ముందు అవన్నీ పాటించేసిన తర్వాత మిగతా బైబిల్ అంతట్లోనికి వెళ్ళాలి. ఇంకో మాట కూడా గతంలో మీకు నేను చెప్పాను. యేసు ప్రభు 4 సువార్తల్లో ఇచ్చిన నిషేధ ఆజ్ఞలు పాటించగలిగితే పాత నిబంధనలోను మిగతా కొత్త నిబంధనలో ఉన్న నిషేధ ఆజ్ఞలు ఆటోమేటిక్గా పాటించిన వారమైపోతుంది.
ఎందుకంటే యేసుప్రభు ఇచ్చిన నిషేధ ఆజ్ఞలు అంత అమూల్యమైనవి, భావగర్భితమైనవి. ప్రశ్న వేసుకుందామండి, సంఘములోనైనా ఇంట్లోనైనా నిషేధ ఆజ్ఞలు ఎందుకు పాటించాలి? చెయ్యొద్దు అన్నవి ఎందుకు చెయ్యకుండా ఉండాలి? పాపము జోలికి ఎందుకు వెళ్ళకూడదు? ప్రియులరా, బైబిల్లో ఈ పాపము అన్నది రకరకాల సమస్యలకు, కష్టాలకు, ఇబ్బందులకు, బంధకాలకు, సైతాను శోధనలకు దారితీస్తుంది. Sin is the root cause of all negatives అంటాం. అన్ని ప్రతికూలాలకు మూల కారణం పాపం. ఈ సమస్యలు కష్టాలు రకరకాలుగా వస్తాయి, కానీ మన జీవితాలు కానీ, కుటుంబాలు కానీ, సంఘాలు కానీ చూసుకుంటే సంఘములో ఉన్న వారే, కుటుంబంలో ఉన్న వారే బైబిల్ వద్దన్న వాటిలో కొనసాగితే శ్రమలు, కష్టాలు, ఇబ్బందులు వస్తాయండి. రకరకాల వ్యసనాల ద్వారా ఎన్ని జీవితాలు పాడైపోతున్నాయి, కుటుంబాలు పాడైపోతున్నాయి, వివాహాలు పాడైపోతున్నాయి, అక్రమాల ద్వారా సంఘాలు పాడైపోతున్నాయి. ఎక్కడైతే నిషేధ ఆజ్ఞను మనము ఉల్లంఘిస్తామో ఆ నిషేధ ఆజ్ఞయే మనల్ని విరగొడుతుంది ప్రియులారా. సామెతలో 30:12 వచనం చూడండి. తమ దృష్టికి తాము శుద్ధులై తమ మాలిన్యము నుండి కడగబడని వారి తరము కలదు. ఎంత అద్భుతమైన మాట అండి. పాపము ఎప్పుడూ కూడా ప్రియులరా మాలిన్యాన్నే కలిగిస్తుంది. అంటే మురికి చేసి పడేస్తుంది, పాడు చేసి పడేస్తుంది. ఒక సంఘం పాడైపోవడానికి నిషేధ ఆజ్ఞలు పాటించకపోవడమే కారణం. ఒక వివాహమైన, బాంధవ్యమైన, కుటుంబమైన, యవనైనా, తల్లిదండ్రులైనా, భార్యభర్తలైనా పాడైపోవడానికి కారణము పాపం, మాలిన్యము. నేను పాపం చేస్తాను కానీ మాలిన్యము అంటకూడదు అన్నది ఒక వెర్రితనము, బుద్ధిహీనత. మాలిన్యము అంటకుండా ఉండదండి. నిషేధ ఆజ్ఞలు ఎవరైతే ఉల్లంఘిస్తారో సంఘములో ప్రాబ్లమ్స్, ఇంట్లో ప్రాబ్లమ్స్, బాంధవ్యాల్లో ప్రాబ్లమ్స్, వివాహాల్లో ప్రాబ్లమ్స్. ఈ పాపం వల్ల వచ్చే అనర్థకాలు నేను ఎన్నో మీకు చూపించవచ్చు, కానీ ప్రియులరా ఒకటి రెండు చూపిస్తున్నాను. మాలిన్యం. రెండవది, పాపం అంట ఒక భయంకరమైన భ్రమలో పెడుతుందంట. హెబ్రీ పత్రిక 3వ అధ్యాయము 13, 14, 15 వచనాలు. నేడు మీరాయన శబ్దము వినిని ఎడల కోపము పుట్టించినప్పటి వలె మీ హృదయములను కఠినపరచుకొనకుడని ఆయన చెప్పెను గనుక పాపం వలన కలుగు భ్రమ చేత, చూసారా, పాపం ఎప్పుడూ కూడా ఒక భ్రమ కలిగిస్తుందట. ఏంటంటే భ్రమ అంటే మోసం. ఇంగ్లీష్లో ఏముంటుందంటే డిసీట్ఫుల్నెస్ ఉంటుంది. అది గ్రీక్ మాట. భ్రమ అంటే ఏదో పెద్ద కళని కానీ, ఒక దర్శనం అని కానీ, ఏదో ఒక మొత్తాన్ని కానీ అట్లేం లేదు. ఇక్కడ భ్రమ అంటే ఒక రకమైన డిసీట్ఫుల్నెస్, మోసకరమైన పరిస్థితి, దుర్మార్గపు మార్గము. ఎంత బాగుంటుందండి దేవుని వాక్యం. పాపము ఎప్పుడూ కూడా ప్రియులరా మోసకరమే. అది ఏదో మేలు చేసినట్టుంటుంది కానీ కొంపలు ముంచేస్తుంది, జీవితాలను దగా చేసేస్తుంది, సంఘాలను కూలగొడుతుంది. ఇదండి. ఎందుకు నాయకులు పవిత్రంగా ఉండాలి? ఇంట్లో ఉన్నవారు నాయకులు ఎందుకు పవిత్రంగా ఉండాలి? ఎందుకు వారు నిషేధ ఆజ్ఞలు పాటించాలి? పాటిస్తే సుఖం వస్తుంది, నిషేధ ఆజ్ఞలు ఉల్లంఘిస్తే మాలిన్యము వచ్చును. భ్రమ అంటే మోసకరమైన, దుష్టకరమైన, నాశనకరమైన పరిస్థితులను తెచ్చును. పాపం వల్ల ఇంకొక అనర్థకముందు చూడండి, కీర్తనలు 107:17 వచనం. బుద్ధిహీనులు తమ దుష్ట ప్రవర్తన చేతను తమ దోషము చేతను బాధ తెచ్చుకొందురు. ఎక్కడ పాపముండునో, ఎక్కడ దోషముండునో అది బాధకే దారితీస్తుందండి. అందుకే అంటాను ప్రియులరా, పాపము is equal to శ్రమ. ఏ పాపమన్నా తీసుకోండి, ఒక వ్యసనం తీసుకోండి, ద్వేషం తీసుకోండి, అసూయ తీసుకోండి, కోపం తీసుకోండి, అదేం చేస్తుందండి? అది బాధ తెచ్చును. ఎక్కడ పాపం ఉండునో అక్కడ బాధ ఉండును. అందుకే సంఘములో ఉన్న నాయకులన్నా, ఇంట్లో ఉన్న నాయకులన్నా, సంఘములో ఉన్న విశ్వాసులైనా, ఇంట్లో ఉన్న సభ్యులందరూ కూడా నిషేధ ఆజ్ఞలు పాటించాలి. ఏదైతే ఫలానా పాపము చేయొద్దు అన్న ఆజ్ఞ బైబిల్లో ఉంటే అది పాటించేసేయాలంతే. అప్పుడేమవుద్దండి? సుఖంగా ఉంటాం, సంతోషంగా ఉంటాం, Samruddi Jeevam వస్తుంది ప్రియులారా. తీతు పత్రిక మొదటి అధ్యాయము 7వ వచనములో నాయకులు అన్నవారు సంఘములోనైనా ఇంట్లోనైనా వారు పవిత్రులై ఉండాలి. గ్రీకులో హాసియోస్ అన్న మాట వాడారు. హాసియోస్ అన్న మాట ప్రియులరా నీతిమంతులు, పరిశుద్ధులు, లేకపోతే పవిత్రులు. మరి పరిశుద్ధులన్నా నీతిమంతులన్నా పవిత్రులన్నా ఏంటంటే అర్థము? అక్కడ రెండు మాటలు నేను చెప్తున్నాను. అంటే నంబర్ 1 నిషేధ ఆజ్ఞలు.
పరిశుద్ధులు కావాలి, పవిత్రులు కావాలంటే బైబిల్లో నిషేధ ఆజ్ఞలు, పలానాది చేయొద్దు అంటే అది చేయకుండా మానుకోవాలి. ఎన్ని మానుకుంటామో అంతగా పవిత్రతలో ఎదుగుతాము. రెండో పని చేయాలి చూడండి. పవిత్రత అంటే ఆచార ఆజ్ఞలు అన్నది కూడా మనం మర్చిపోకూడదు ప్రియులారా. పరిశుద్ధత అన్న, పవిత్రత అన్న, నీతి అన్న ఆచార ఆజ్ఞలు ఏంటంటే ఇవి చెయ్యవలసినవి. నిషేధాజ్ఞలు ఏంటంటే చెయ్యకూడనివి. ఆచార ఆజ్ఞలు ఏంటంటే చెయ్యవలసినవి. ఎన్నో ఉన్నాయి ప్రియులారా బైబిల్లో. మళ్ళీ ఇదే మాట చెప్తాను, బైబిల్లో పాటించవలసిన ఆజ్ఞలే నీతి గనుక ఎన్నో ఉన్నాయి. కానీ 4 సువార్తల్లో యేసు ప్రభు బోధించిన నీతి చాలా అమూల్యమైన నీతి. చెయ్యవలసినవి ఇంకా ఉన్నతంగా బోధించారు. ఎన్నోసార్లు చెప్పాను మీకు నేను. పాత నిబంధనలో మోషే అలాగు చెప్పాను, కానీ నేను చెప్పునదేమనగా కొండ మీద చేసిన ప్రసంగం చేయవలసినవి ఎన్నో ఉన్నాయి. అందులో కొండ మీద చేసిన ప్రసంగము చేయవలసిన మనం చేస్తే బైబిల్ అంతా పాటించినట్టేనండి. ఇదన్నమాట. సంఘములో ఉన్న నాయకులైనా, ఇంట్లో ఉన్న నాయకులైనా చెయ్యకూడనివి మానుకోవాలి, చెయ్యవలసినవి చేయడం మొదలుపెట్టాలి. మరి ఎన్నెన్ని ఆజ్ఞలు ఉన్నాయండి బైబిల్లో చెయ్యవలసినవి? లిస్టు చేసుకునే కొన్ని వందలు వచ్చేస్తాయి. అవన్నీ ఒకరోజు పాటించలేం. కానీ రక్షణ జీవితంలో ఎదుగుతూ ఉండగా నాయకులైనా విశ్వాసులైనా ఇంట్లో ఉన్న సభ్యులైనా యేసు ప్రభు ఇచ్చిన ఆజ్ఞలు మిగతా బైబిల్లో ఉన్న ఆజ్ఞలు నెమ్మదిగా ఒకదాని తర్వాత ఒకటి పాటించడం మొదలు పెడితే, ప్రియులారా నా మాట వినండి, బైబిల్లో ఏ ఆజ్ఞ అయితే పాటించాలో పాటించినప్పుడు అద్భుతమైన ఆశీర్వాదాలు వస్తాయి. టైం లేదు కనుక నేను కొన్ని ఇస్తాను, మీరు రాసుకోండి. నెంబర్ 1, ఆచార ఆజ్ఞలు పాటించు వారిని దేవుడు ప్రేమించును. కీర్తనలు 146:8 వచనం. నీతిమంతులను దేవుడు ప్రేమించువాడు. ఆజ్ఞలు చేయవలసినవి చేయు వారిని సంఘములోనైనా కుటుంబాల్లోనైనా దేవుడు ప్రేమించును. నెంబర్ 2, ఆచార ఆజ్ఞలు పాటించు వారి ప్రార్థనలు దేవుడు ఆలకించును. యాకోబు 5:16. నీతిమంతుని ప్రార్థన బహు శక్తి గలదయుండును అంటాడు అక్కడ యాకోబు. ఇక్కడ నీతి అంటే పాటించవలసింది. 3, ఆచార ఆజ్ఞలు పాటించు వారిని దేవుడు అన్ని శ్రమల నుండి విడిపించును. కీర్తనలు 34:19 వచనం. నీతిమంతులకు వచ్చు ఆపదలు అనేకములు, కానీ వాటన్నిటిలోనూ యెహోవా దేవుడు వారిని తప్పించును అని ఉంటుంది వాక్యంలో. బ్యూటిఫుల్. సో ఇది నేను 3 మాత్రమే ఇచ్చాను, ఎన్నో ఉన్నాయి ఇంకా. ఇదండి.
సంఘంలో ఉన్నవారు, ఇంట్లో ఉన్నవారు, రక్షణ పొందిన వారు అందరూ కూడా పరిశుద్ధతలో అంటే నిషేధ ఆజ్ఞలు ఎంత మటుకు పాటిస్తామో అన్ని ఆశీర్వాదాలు వస్తాయి. ఆచార ఆజ్ఞలు ఎన్ని పాటిస్తామో అన్ని ఆశీర్వాదాలు వస్తాయి. సమయం అయిపోయింది ప్రియులరా. వచ్చే వారము ఈ హోసియోస్ అన్న మాట అంటే పవిత్రత అన్న మాటలో గ్రీకులో ఇంకొక అద్భుతమైన అర్థం ఉన్నది. అది వచ్చే వారం బోధిస్తాను, తప్పకుండా వినండి. ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిగల మా పరలోకపు తండ్రి, మా రక్షక Yesu Kristu ప్రభువ, పరిశుద్ధాత్మ త్రియేక యెహోవా దేవ, మహిమ ఘనత నీకే కలుగునుగాక. Samruddi Vakyam లో నైనా అమూల్యమైన నీ పరిశుద్ధ బైబిల్లో నుండి ఎన్నో సత్యాలు మాకు బోధిస్తూ, వివరిస్తూ, అందులో ఉన్న దీవెనలు మాకు తెలియచేస్తూ, హెచ్చరికలిస్తూ, వాక్యాన్ని శక్తివంతంగా మాకు అందిస్తున్నందుకే నీకు స్తోత్రములు ప్రభువ. నైనా విన్న వాక్యాన్ని నీ దాసుడైన నేను, విన్నవారందరూ, రక్షణ పొందిన వారందరూ పాటించుటకు సహాయము చేయండి. వాక్యం విన్న బిడ్డలను మీరు దీవించండి. కష్టాల్లో ఇబ్బందుల్లో ఉన్న వారిని విడిపించండి. అలాగనేనైనా మరి నీ బిడ్డల జీవితాల్లో ఎన్నో ప్రార్థనలు ఉంటుండగా నీ కృపను బట్టి ఆలకించి ఆశీర్వదించండి. ఎవరికి అపాయం అనారోగ్యం రాకుండా దీర్ఘాయుష్నిచ్చి అన్ని కుటుంబాలను అన్ని రంగాల్లో సమృద్ధిగా ఆశీర్వదించమని ఈ ప్రార్థన మా ప్రభువును రక్షకుడు Jesus Christ పేరిట అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. ఒక ప్రాముఖ్యమైన వీడియో మీకు చూపిస్తున్నాను ప్రియులరా. మా పరిచర్య అంతటినీ చిత్రీకరించి మీ ముందు పెట్టే ఒక చక్కని వీడియో. ఈ పరిచర్యలో ప్రస్తుతము మేము కొన్ని ప్రాముఖ్యమైన సేవలు కొనసాగిస్తూ ఉన్నాం. అందులో ఒకటి టీవీ పరిచర్య. ప్రతి వారము 5 భాషల్లో ఇంగ్లీష్, తెలుగు, మలయాళం, హిందీ అండ్ తమిళ్ భాషలో 30 లక్షల మందికి మించి వాక్యాన్ని, యేసు ప్రభు రక్షణ సువార్తను అందిస్తూ ఉన్నాం. అలాగే నేను వ్యక్తిగతంగా ఒక సువార్తికునిగా, ప్రసంగికునిగా ఎన్నో స్థలాలకు వెళ్ళి యేసు ప్రభు రక్షణ సువార్తను విశ్వాసులకు ఖచ్చితమైన బలమైన వాక్యాన్ని బోధిస్తూ వారిని ఆధ్యాత్మికంగా బలపరుస్తూ ఉన్నాను. ఎమరీ మిషన్ హాస్పిటల్ ద్వారా ఎంతోమంది పేద ప్రజలకు నాణ్యవంతమైన వైద్య సేవలు కూడా అందిస్తూ ఉన్నాం. ఎన్నో ఆపరేషన్స్ చేస్తూ ఉన్నాం. అలాగే ప్రియులరా, ప్రతి సంవత్సరము 2 సార్లు 130 మంది పాస్టర్లను అనేక సంఘాల నుండి పిలిచి వారికి రానుబోను ఖర్చులిచ్చి 4 రోజులు ఉచితంగా భోజన వసతులు కల్పించి ఒక మంచి సబ్జెక్ట్ మీద వాక్యాన్ని బోధించి వెళ్ళేటప్పుడు ఒక సర్టిఫికెట్, ఒక పుస్తకము, ఒక జత కొత్త బట్టలు కూడా పెట్టడం జరుగుతూ ఉన్నది. అలాగే ప్రియులరా, 3 సంఘాలను ప్రభువు మాకిచ్చారు. ఈ 3 సంఘాల్లో విశ్వాసులు ఆధ్యాత్మికంగా ఎదుగుతున్నారు, రక్షణ లేని వారు రక్షణలోనికి వస్తూ ఉన్నారు. అలాగే ప్రతి నెల కూడా ఎన్నో కుటుంబాలకు ఉచితముగా మేము బియ్యము, పప్పులు, ఇతర వస్తువులు అందిస్తూ ఉన్నాం. కాపరి మాసపత్రిక అద్భుతంగా కొనసాగుతుంది. ఈ పరిచర్లన్నిటి కొరకు మీరు ప్రార్థన చేయండి, మాతో చేతులు కలపండి. మరి ఈ సేవంతటిని వర్ణించే మా సమాచార లేఖ మీకు కావాలంటే ఇక్కడ వస్తున్న వాట్సాప్ నంబరుకు మీ అడ్రస్ వెంటనే పంపించండి. నేను ఈ సమాచార లేఖ మీకు పంపిస్తాను. అంతేకాకుండా ఉచితంగా ఒక కాపీ మా కాపరి మాసపత్రికను కూడా మీకు పంపించడం జరుగుతుంది.